ఈ టైప్ శారీ చాలా చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఈ టైప్ మీరు పూర్తిగా శారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది ఐటమ్. ఈ టైప్ శారీస్ మీరు ఆల్ ఓవర్ శారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. శారీస్ పూర్తిగా చూడండి. ఈ టైప్ శారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది చూడండి. Foil print, full foil print చాలా బాగుంది. అట్లాంటి చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉంది. శారీస్ కూడా సిల్వర్ కలర్ ఆల్ ఓవర్ ఉంది. డిఫరెంట్ గా కొత్త కలెక్షన్ ఉంది. డిఫరెంట్ గా ఈ టైప్ శారీ చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉంది. కొత్త కలెక్షన్ చాలా బాగుంది ఐటమ్ అయితే డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, లో ప్రైస్ వెరైటీస్ చూపిస్తాను, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది లో ప్రైస్ లో. ఈ టైప్ శారీ చూడండి, చాలా మంచిగా ఉంది. డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది, న్యూ కలెక్షన్ ఉంది. ఫ్యాన్సీ డిజిటల్ పళ్ళు కూడా సూపర్ సూపర్ వెరైటీస్ కనిపిస్తుంది మీకు. చాలా బాగుంది, డిఫరెంట్ గా కొత్త కలెక్షన్ ఉంది, చాలా మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, చాలా మంచిగా ఉంది. ఆన్లైన్ రన్నింగ్ ఐటమ్ ఇది ప్రజెంట్ అయితే. మెత్తటి క్వాలిటీ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, మొత్తం పూర్తిగా మీరు శారీ చూడాలా. ఇట్లా శారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, మన shop Rajlaxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate no five దగ్గర ఉంది. మనది మదీనాలో త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ హోల్సేల్ ఉంది, రిటైల్ అయితే లేదు. ఇంకా మనకి హోల్సేల్ ప్రైస్ సింగిల్ పీస్ కావాలా, రూప్ సాగర్ షాపింగ్ మాల్ కడతాన్ దగ్గర ఉంది. ఈ రోజు మన వీడియో టోటల్ గా న్యూ వెరైటీ చూపిస్తాను, కొత్త ఛానల్ పైన కొత్త వెరైటీ చూపిస్తాను. లేట్ చేయకుండా అట్లాంటి పెట్టి వాడికి అమ్మడానికి న్యూ బిజినెస్ చేస్తే వాళ్ళ వాళ్ళ కస్టమర్ గురించి కొంచెం మీడియం రేంజ్ వీడియోలో చూపిస్తాను. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఒకసారి మీరు వీడియో అయితే చూడండి, లేట్ చేయకుండా వీడియో చేస్తాను చూడండి. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇప్పుడు తీసుకువచ్చిన ఫుల్ రన్నింగ్ ఉంది. సిల్వర్ బార్డర్ సారీస్ కి పళ్ళు కూడా సూపర్ హిట్ పళ్ళు కనిపిస్తుంది. ఈ టైప్ సారీ చాలా చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది. పెద్ద ఫ్లవర్ ఇచ్చినారు, డిఫరెంట్ గా డార్క్ కలర్ ఉంది. పింక్ కలర్ బార్డర్ ఇచ్చినారు. పింక్ కలర్ బ్లౌజ్ డిఫరెంట్ గా లేటెస్ట్ బ్లౌజ్ ఉంది. డిఫరెంట్ గా వెరైటీ చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడాలి, సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. అట్లాంటి సారీ చూడండి, కలెక్షన్ చూడండి, చాలా బాగుంది. ఈ టైప్ లో వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T only two sixty five including G S T. చూడండి చాలా బాగుంది ఐటమ్ అయితే. వన్ పీస్ కి రెండు వందల అరవై ఐదు రూపాయలు చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇవి కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, ఒక్కొక్క చీరలో అయితే రాదు. వన్ పీస్ రేట్ రెండు వందల అరవై ఐదు రూపాయలు, మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇది ఒక ఐటమ్ చూడండి, డాలర్ల రేట్ తక్కువలో తీసుకొచ్చిన చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు. లేటెస్ట్ కలెక్షన్ ఉంది, లేటెస్ట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ మీరు పూర్తిగా సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది ఐటమ్. ఈ టైప్ ఎట్లాంటి పళ్ళు కనిపిస్తుంది మీకు సారీస్ కి, ఎట్లాంటి బ్లౌజ్ కూడా కనిపిస్తుంది, చాలా బాగుంది. మొత్తం పూర్తిగా మీరు సారీస్ చూడాలి, అట్లా సారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్, ఇది కూడా అట్లాంటి సెట్ అయి తీసుకోవాలా, ఒకటొకటి అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T two sixty five rupees, రెండు వందల అరవై ఐదు రూపాయలు one piece rate two sixty five rupees. ఇది ఒక డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సారీస్ కూడా సూపర్ హిట్ ఉంది. ఈ టైప్ తక్కువ తక్కువ రేంజ్ లో చాలా బెస్ట్ రన్నింగ్ లో ఉంది. ఒకసారి సారీస్ కూడా మీరు చూడండి పూర్తిగా. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. Fancy border, pink colour combination border కూడా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా బ్లౌజ్ కూడా ఇచ్చినారు, ఫ్యాన్సీ ఉంది. ఈ టైప్ సారీస్ మొత్తం పూర్తిగా సారీస్ కూడా అట్లా చూడండి, డిఫరెంట్ గా అన్ని వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎనిమిది పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయి తీసుకోవాలి. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి టూ ఎయిటీ రూపీస్, రెండు వందల ఎనభై రూపాయలు one piece rate including G S T rate. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. అట్లాంటి ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి, ఒకటి అయితే రాదు. ఇది ఒక ఐటమ్ చూడండి, లిలియన్ పైన ఉంది. లిలియన్ సీక్వెన్స్ వర్క్ బార్డర్ కనిపిస్తుంది మీకు. ఈ టైప్ లో లిలియన్ శారీ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి శారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాను పూర్తిగా. ఈ టైప్ లో చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఇప్పుడు నడుస్తుంది మోడల్ ఉంది శారీస్ అయితే. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది. రేట్ అయితే మీరు చాలా తక్కువ రేట్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఉంది. ఈ టైప్ లో శారీస్ పూర్తిగా చూడండి. ఈ టైప్ శారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది చూడండి. రేట్ వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ ఓన్లీ రెండు వందల నలభై రూపాయలు, two forty rupees one piece rate including G S T two forty. చాలా బాగుంది చూడండి, చాలా మంచి వెరైటీస్ గా ఉంది. టూ ఫార్టీ వన్ పీస్ కి రేట్ పడుతుంది. ఈ టైప్ శారీ చూడండి, చాలా బాగుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, కలర్ మ్యాచింగ్ మంచిగా ఉంది వెరైటీస్ కి అయితే. ఈ టైప్ ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. క్వాలిటీ అయితే మెత్తటి క్వాలిటీ, స్మూత్ క్లాత్ ఉంది. ఒకసారి శారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. ఫాయిల్ ప్రింట్ అంటారు దీనికి, foil print, full foil print చాలా బాగుంది. అట్లాంటి చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉంది. విత్ లట్కన్ పళ్ళుకి ఆల్ ఓవర్ సారీస్ కి ఇచ్చినారు. డిఫరెంట్ గా జిగ్జాగ్ డిజైన్ డిఫరెంట్ గా ఉంది. బ్లౌజ్ కు అయితే రన్నింగ్ లో ఇచ్చినారు. పూర్తిగా సారీస్ ఒకసారి చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, జిగ్జాగ్ డిజైన్ అంటారు ఈ టైప్ దీని డిజైన్ కి. దీనికి colour matching eight colour matching eight piece చూడండి. ఇది చూడండి, ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. ఎనిమిది పీస్ అట్లాంటి సెట్ కంపల్సరీ సెట్ why తీసుకోవాలా. ఒక్కొక్క చీరలు అయితే అస్సలుగా రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ. ఒక్క చీరలకి రేట్ పడుతుంది మనకి రెండు వందల ఇరవై రూపాయలు, ఓన్లీ టూ ట్వంటీ రూపీస్. ఇది ఒక ఐటమ్ చూడండి, డోలా సిల్క్ అంటారు దీనికి, డోలా సిల్క్ శారీస్ అంటారు. చాలా బాగుంది ఐటమ్ అయితే, సూపర్ వెరైటీస్ ఉంది. ఒకసారి శారీస్ మనం ఓపెన్ చేస్తున్నాం. శారీస్ కూడా సిల్వర్ కలర్ ఆల్ ఓవర్ ఉంది. డిఫరెంట్ గా కొత్త కలెక్షన్ ఉంది. డిఫరెంట్ గా పళ్ళు అయితే చాలా మంచి లేటెస్ట్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్ మీరు పూర్తిగా చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు, బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చినారు, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ శారీ చూడండి, చాలా మంచి లేటెస్ట్ వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T two sixty five, రెండు వందల అరవై ఐదు రూపాయలు ఒక్క చీరలకి రేట్ పడుతుంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. అట్లాంటి మొత్తం కంపల్సరీ సెట్ అయి తీసుకోవాలా, ఒక్క చీరలు అయితే అసలు రాదు. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది. డోలా సిల్క్ శారీ చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. కొత్త వెరైటీస్, కొత్త కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. చాలా బాగుంది. పళ్ళు చూడండి, చాలా బాగుంది. డిఫరెంట్ టైప్ లో పళ్ళు ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉంది. కాశ్మీరీ డిజైన్ బార్డర్ ఇచ్చినారు. కాశ్మీరీ సిల్క్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా లేటెస్ట్ ఉంది, చాలా బాగుంది. ఈ టైప్ పూర్తిగా శారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, ఒకటి అయితే అస్సలుగా రాదు.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ ఒక చీరలకి రేట్ పడుతుంది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. చాలా బాగుంది చూడండి. ఇట్లాంటి మొత్తం సెట్ అయి తీసుకోవాలా, ఒక్కొక్క చీరలు అయితే రాదు. ఈ టైప్ చూడండి, సిల్వర్ లైన్ లైన్స్ ఉంది, సిల్వర్ లైన్స్ జరీ ఇచ్చినారు ఆల్ ఓవర్. ఈ టైప్ లో పళ్ళుకు సూపర్ రేట్ ఇచ్చినారు. కొత్త కలెక్షన్ చాలా బాగుంది ఐటమ్ అయితే, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, బ్లౌజ్ కూడా చూడాలా, బ్లౌజ్ కూడా సూపర్ హిట్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు. లేటెస్ట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తుంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. Fancy varieties, fancy collection, rate చాలా తక్కువ రేట్ ఉంది. మంచి కలెక్షన్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి మీరు. వన్ పీస్ కి rate only two thirty five rupees, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇవి ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ లిల్లిన్ పైన ఉంది. ఇది కూడా ఫాయిల్ ప్రింట్ టైప్ లో ఉంది చూడండి, బరస్ ప్రింట్ టైప్ లో ఉంది, చాలా బాగుంది. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం. టోటల్ ఈ వీడియోలో లో ప్రైస్ వెరైటీస్ చూపిస్తాం. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది లో ప్రైస్ లో. ఈ టైప్ సారీస్ చూడండి, చాలా మంచిగా ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది, చాలా బెస్ట్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, న్యూ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, వైట్ ఫ్యాన్సీ వైట్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ చూపిస్తాను మీకు. న్యూ వెరైటీస్ ఉంది, టోటల్ వైట్ పైన ఉంది, వైట్ కలర్ కాంబినేషన్ పైన వస్తుంది. ఈ టైప్ చూడండి, వైట్ వైట్ బ్రష్ ప్రింట్ అంటారు దీనికి. రేట్ వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ టూ ఫార్టీ, రెండు వందల నలభై రూపాయలు one piece rate including G S T rate. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చాలా బాగుంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా మంచిగా ఉంది, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది, న్యూ కలెక్షన్ ఉంది, చాలా బెస్ట్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా కొత్త కలెక్షన్ చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడాలి, సారీస్ కూడా చూడండి, న్యూ వెరైటీస్ గా ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా సూపర్ హిట్ వెరైటీస్ కనిపిస్తుంది. ఈ టైప్ సారీస్ కి బ్లౌజ్ కనిపిస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఎట్లాంటి సారీస్ కి బ్లౌజ్ కూడా చూడండి, క్లాత్ ప్లెయిన్ సారీస్ ఉంది, మొత్తం సారీస్ ప్లెయిన్ ఉంది. దీనికి colour matching five to five colour matching వస్తుంది. ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, వన్ పీస్ అయితే అస్సలకి రాదు. ఒక్క చీర రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ ఐదు వందల పది రూపాయలు, five ten one piece rate including G S T only five ten rupees పడుతుంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why compulsory తీసుకోవాలా, ఒక్కొక్క చీరలో అయితే అస్సలుగా రాదు. ఇవి ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ చూడండి, సారీస్ కి పళ్ళు కూడా సూపర్ హిట్ పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు. అట్లా సారీస్ కూడా చూడండి, ఫ్యాన్సీ డిజిటల్ పళ్ళు కూడా సూపర్ సూపర్ వెరైటీస్ కనిపిస్తుంది మీకు, కొత్త కలెక్షన్ కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, ఇది చూడండి న్యూ వెరైటీస్. టోటల్ గా ఫస్ట్ రన్నింగ్ లో ఉంది ఐటమ్ ఏదైతే అయితే వన్ పీస్ కి రేట్ మనకి including G S T two sixty five, రెండు వందల అరవై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఫాయిల్ ప్రింట్ అంటారు, చాలా బాగుంది ఐటమ్ అయితే. Foil print super full running లో ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా కొత్త కలెక్షన్ ఉంది, చాలా మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా మంచిగా ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. మొత్తం మీరు పూర్తిగా సారీ చూడాలా. ఈ టైప్ సారీస్ అయితే చూడండి, సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అంటారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. ఎనిమిది పీస్ అట్లాంటి సెట్ అయితే తీసుకో. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్ పడుతుంది రెండు వందల ఇరవై రూపాయలు, two twenty rupees one piece rate including G S T. Silver foil print రెండు వందల ఇరవై, టూ ట్వంటీ. ఇవి ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది. ఏ ఐటమ్ అయితే ఫుల్ ఆన్లైన్ లో రన్నింగ్ లో ఉంది. ఏ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. ఆన్లైన్ రన్నింగ్ ఐటమ్ ఇది ప్రజెంట్ అయితే. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కి ఓన్లీ డిజైన్ ఇచ్చినారు చేతులే. ఈ టైప్ సారీస్ పూర్తిగా చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఈ చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ఇట్లాంటి సెట్ why compulsory తీసుకోవాలా, ఒక్కొక్క చీరలు అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T five seventy five. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ కనిపిస్తుంది మీకు. సారీస్ కూడా ఓపెన్ చేస్తూ చూడండి, డిఫరెంట్ గా బుట్ట ఇచ్చినారు, ఎంగోల్ మోడల్ ఇచ్చినారు డిఫరెంట్ గా, మెత్తటి క్వాలిటీ, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ అయితే దీనికి సెపరేట్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు, సెపరేట్ బ్లౌజ్ ఉంది. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా లేటెస్ట్ కలెక్షన్ ఉంది. ఇట్లాంటి సారీస్ కి బ్లౌజ్ చూడండి, ఈ టైప్ బ్లౌజ్ కూడా కనిపిస్తుంది చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఇట్లా చూడండి బ్లౌజ్ అయితే దీనికి కనిపిస్తుంది. దీనికి colour matching eight colour matching ఉంది. ఎయిట్ పీస్ ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, ఒక్కొక్క చీరలు అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, three ninety five one piece rate. ఇది కూడా అట్లాంటి సెట్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఇవి ఒక ఐటమ్ చూడండి, సూపర్ వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం, సూపర్ వెరైటీస్ మీకు కనిపిస్తుంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా మంచిగా ఉంది. ఈ టైప్ సారీస్ కి అట్లా పళ్ళు కనిపిస్తుంది, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. మొత్తం పూర్తిగా మీరు సారీ చూడాలి, ఇట్లా సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. దీనికి colour matching eight colour matching ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, వన్ పీస్ అయితే అసలు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి త్రీ నైన్టీ రూపీస్, మూడు వందల తొంభై రూపాయలు one piece rate including G S T rate. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపించిన, ఒకసారి షాప్ లో విజిట్ చేయండి. విజిట్ చేసినా మనకి త్రీ బ్రాంచ్ ఉంది మదీనాలో, మదీనాలో త్రీ బ్రాంచ్ ఉంది, త్రీ బ్రాంచ్ హోల్సేల్ ఉంది. సింగిల్ పీస్ కావాలని అన్నది హోల్సేల్ ప్రైస్ కావాలా, రూప్ సాగర్ షాపింగ్ మాల్ కడదాన్ దగ్గర ఉంది. హోల్సేల్ ప్రైస్ లైక్ మన దగ్గర షాప్ లో అమ్మడానికి కావాలని ఇక్కడ మదీనా దగ్గర అండి. అట్లా ఫోర్ ఫోర్ పీస్ బండిల్ వస్తుంది, బండిల్ టు బండిల్ అట్లా తీసుకోవాలా. సింగిల్ పీస్ అయితే అసలు రాదు. ఒకసారి షాప్ లో విజిట్ చేయండి, అన్ని కలెక్షన్ అన్ని వెరైటీ దొరుకుతుంది. మ్యారేజ్ గురించి పెట్టి వాడికి సారీస్ ఎట్లాంటి మొత్తం బ్లాక్ తీసుకోవాలా, క్వాంటిటీ తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఆల్ కస్టమర్ నమస్కారం, thank you.